Hi friends, welcome to my channel Divyasravan@28. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వ్లాగ్ వచ్చేసరికి బాసరలో మా యువాన్ అక్షరాభ్యాసం అండి. చూడండి, ఆ బాసర సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటూ నా వీడియో కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదేమో మార్నింగ్ 5:30కి అలా పూజ చేసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. 7:10కి ట్రైన్ ఉంది, కాచిగూడ టు బాసర వెళ్ళాము. అండ్ ఇది మార్నింగ్ మా ఇంట్లో కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకొని వెళ్ళాము. అండ్ ఇది మా బాబు ఎక్సైట్మెంట్ చూడండి, వెళ్తున్నాం అన్నా కానీ వాడు చాలా ఎక్సైటెడ్ అయ్యాడు బాసర వెళ్తున్నామని.
ఎటు పోతాను? ఎటు పోతాను?
ఇదేమో క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. మా ఇంటి నుండి కాచిగూడ హాఫ్ అన్ అవర్ టైం పట్టింది, మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ లేదు. ఇది కాచిగూడ రైల్వే స్టేషన్. అండ్ ఇక్కడ ట్రైన్ ఎక్కేసాము. ఇదంతా ట్రైన్లో జర్నీ మాకు 4 అవర్స్ పట్టింది. ఆ నుండి అక్కడ నుండి మళ్ళీ బాసరకు రీచ్ అయ్యాక ఇది Basara railway station. And Basara railway station నుండి మనకి గోదావరి ఘాట్కి అండ్ టెంపుల్కి సపరేట్ ఆటోస్ ఉన్నాయి. ఆటోస్ వచ్చేసరికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్. మేమైతే సపరేట్ ఆటో తీసుకున్నాం, డైరెక్ట్ ఆటో తీసుకున్నాము మా ముగ్గురు కోసం గోదావరి ఘాట్కి. అక్కడ నుండి గోదావరి ఘాట్కి వెళ్ళి ఆడ ఫ్రెష్ అప్ కొంచెం కాళ్ళు చేతులు కట్టుకొని చూడండి రష్ బాగున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము ఇంకా ఫ్రైడే వెళ్ళాం, వీకెండ్స్ అయితే ఫుల్ రష్ ఉంటారని. అండ్ ఆ రోజు కూడా చాలా అంటే చాలా రష్ ఉన్నారు గోదావరి ఘాట్లో కానివ్వండి, టెంపుల్లో కూడా చాలా అంటే చాలా రష్ ఉన్నారు.
అమ్మా రష్.
చూసేయండి వీడియో. అండ్ మీరు
గోదావరి కూడా ఫుల్ అంటే
చూడండి, అక్కడ ఘాట్కి వెళ్ళాలంటే బోట్లో అక్కడ నుండి వేరే కాడికి అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అక్కడ మధ్యలో లైన్ టైపు, అక్కడికి వెళ్ళి స్నానం చేయాలి.
వేరే కాడికి
ఆడ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుందని
ఓన్లీ ఫేస్ అట్లా వాష్ చేసుకొని వచ్చేసి వచ్చాము. ఇక్కడ
బొట్టు పెట్టేసి వాడిని బలవంతంగా తీసుకొని వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ అది ఘాట్ నుండేసి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ కాడికి వెళ్ళాక గుడి క్లోజ్ అంట 12:30 to 2కి. సో ఇంకా మేమైతే మళ్ళీ రూమ్ తీసుకున్నాం. ఏ టైం అవుతుందో ఏమో, మళ్ళీ ఫ్రెష్ అప్ కావాలి, శారీ చేంజ్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది అనేసి రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని అయితే గుడికి వెళ్తున్నాం.
బాయ్ ఫ్రెండ్స్, మేమైతే రూమ్ నుండి గుడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తా.
మేము గుడికి ఆపోజిట్లోనే రూమ్ తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇబ్బంది కావద్దు అనేసి. సో గుడికి మనం వెళ్ళేటప్పుడు, అక్షరాభ్యాసం కోసం వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి అని అంటే అక్కడ షాప్స్లో స్లేట్స్ ఫ్రెండ్స్ 250కి ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, 200కి సెకండ్ క్వాలిటీ ఉంటుంది. అందులోనే మనకి పసుపు, కుంకుమ, బియ్యము అవి ఇస్తారు ఫ్రెండ్స్. వాటిని పూజలో వాడడానికి. అండ్ కొబ్బరికాయ తీసుకోవాలి, ఒక కొబ్బరికాయ అండ్ ఇంకా పూలదండలు 2 అవసరం అని తీసుకుంటారు. యాక్చువల్గా అయితే మనం ఒకటే బాబుకి వేస్తాము, అక్కడ ఒకటి దాని దేవుడికి వేయమని ఇస్తే వాళ్ళు వేస్తారు. సో మేమైతే తీసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది గుడి లోపల లోపలికి వెళ్తుంటే మేము దండలు తీసుకున్న కాడ అక్కడ వైట్ లోటస్ కూడా ఇచ్చారు. మేము వైట్ లోటస్ తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే అమ్మవారికి వైట్ లోటస్ అంటే ఇష్టం అనేసి వైట్ లోటస్ కూడా తీసుకున్నాము. అండ్ ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ టికెట్స్ ఉంటాయి ఫ్రెండ్స్ అక్షరాభ్యాసం కోసమని. 1000 rupees tickets and 150 rupees ticket ఉంటుంది. 150 టికెట్ అంటే ఏమో బయట మండపంలో చేస్తారు, అది అయిపోయాక దర్శనానికి మళ్ళీ క్యూ లైన్లో వెళ్ళాలి. అండ్ 1000 రూపీస్ టికెట్ వచ్చేసరికి గర్భాలయంలో చేస్తారు అండ్ అయిపోగానే వెంటనే లోపలికి పంపిస్తారు ఫ్రెండ్స్. దానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్ది. అండ్ అక్షరాభ్యాసం కోసం వెళ్ళాం ఫ్రెండ్స్. 1000 రూపీస్ టికెట్లో కూడా ఫుల్ రష్ ఉన్నారు జనాలు. అండ్ ఎంత అంటే ఆ రోజు ఫ్రైడే కదా, కిక్కిరిసిన జనం ఉంది ఫ్రెండ్స్ చూడండి క్యూ లైన్లో. అండ్ వన్ థింగ్ ఏంటంటే గర్భగుడిలో ఫోన్ అలో లేదు. నేను క్యూ లైన్లో ఉన్నప్పుడు మాత్రమే తీశాను, లోపల మాత్రం నేను ఎటువంటి మొబైల్ని ఫొటోస్ తీయలేదు. అక్కడ వాళ్ళు మనకి అక్షరాభ్యాసం చేస్తూ ఉంటే వాళ్ళు ఫొటోస్ తీస్తారు ఫ్రెండ్స్. అండ్ బయట కూడా కడిగి ఇస్తారు, అది కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇది అక్షరాభ్యాసం చేస్తున్నప్పుడు వీడియో ఫొటోస్ వాళ్ళు తీసింది, మేము తీసుకున్నాము. అండ్ ఇదిగో ఇక్కడ అక్కడ అయ్యగారు అయిపోయాక లాస్ట్ టైం లాస్ట్ రాసి మళ్ళీ ఆశీర్వాదం ఇస్తారు అక్కడ అన్నట్టు. అండ్ ఇది మళ్ళీ అయిపోయాక బయటికి వచ్చేసాం ఫ్రెండ్స్. దర్శనం అయిపోయాక బయటికి వచ్చేసాక మేము ఫోటో అండి ఫ్రెండ్స్. మా బాబు అక్షరాభ్యాసం అయిపోయి బయటికి వచ్చాక ఫొటోస్ కోసం అని చెప్పాను కదా. మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళాడు. వాడు స్లేట్తో నేను అట్లా రాపిచ్చాక నెక్స్ట్ టైం ఇంకా వాడే రాస్తూ కూర్చున్నాడు. అన్ని లైన్స్ రౌండ్స్ వాడే అంత ఎవరో ఫస్ట్ చెప్పినట్టు ఫస్ట్ టైమే అంత బాగా రాశాడు. అండ్ ఇది మా హస్బెండ్ అండ్ మా చిన్ను. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళ డాడీ రాపిస్తున్నా కూడా మొత్తం వెనకైతే రాస్తూ ఉన్నాడు. ఏదేదో మొత్తం ఫస్ట్ డే మాత్రం మొత్తం స్లేట్ మీద మొత్తం నింపేశాడు ఫ్రెండ్స్. కానీ ఆ సరస్వతీదేవి అనుగ్రహం నా కొడుక్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా బ్లెస్ చేయండి మా యువాంశ్ మంచిగా చదువుకోవాలి అనేసి. ఇది లోపల ఫ్రెండ్స్ మళ్ళీ స్లేట్ పట్టుకొని కూర్చొని మళ్ళీ రాస్తా అని కూర్చున్నాడు. ముందుకు వచ్చి కూర్చొని రాస్తా రాస్తా అని కూర్చొని రాస్తూ ఉన్నాడు. ఏదో ఒకటే రోజులో అన్నీ వచ్చేసినట్టు. వాడికి ఫస్ట్ కొత్త మురిపెం కదా, సో అలా రాస్తూ ఉన్నాడు. వాళ్ళు అక్షరాభ్యాసం చేపించాలని నా కోరిక, ఎందుకంటే నాకు కూడా అక్కడే అక్షరాభ్యాసం అయింది. అండ్ మా హస్బెండ్ మన ముగ్గురమే కదా, అందరం వెళ్దామంటే అందరికీ వీలు పడట్లేదు, ఖచ్చితంగా అక్కడే వెళ్ళాలి అని అనుకున్నాను. లాస్ట్కి వర్గల్ వెళ్దాం అనుకున్నా, సడన్గా మా హస్బెండ్ టికెట్స్ బుక్ చేస్తే వెళ్ళాము ఫ్రెండ్స్. అనిపించింది అమ్మవారు వినబట్టే అక్కడికి వెళ్ళాము, అక్షరాభ్యాసం చేయించడం అదంతా జరిగింది అనిపించింది. కానీ అక్షరాభ్యాసం చాలా అంటే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అది అయిపోయాక అక్కడ పక్కకే దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ దండం పెట్టుకున్నాము. అనుకోకుండా సడన్గా వెళ్ళినందుకు అక్షరాభ్యాసం చాలా బాగా జరిగింది. దానికి ముందుగా అమ్మవారికి చాలా కృతజ్ఞతలు.
అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మాకు పోయి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇదేమో బయటికి వచ్చేసాం ఫ్రెండ్స్. అయిపోయినాక అక్కడ ఫొటోస్ దిగాం కదా ఫ్రెండ్స్, గుడి లోపల అక్షరాభ్యాసం చేస్తున్నప్పుడు అవి బయట అక్కడ ఇస్తారు, అక్కడ తీసాను ఫ్రెండ్స్. వాళ్ళు సాఫ్ట్ కాపీ ఇవ్వమంటే ఇవ్వమన్నారు. అండ్ అక్కడ ఒక కాపీకి 100 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. మేమైతే 4 కాపీస్ తీసుకున్నాము ఫ్రెండ్స్. బాగా అనిపించింది, ఎందుకంటే అవి మెమోరీస్. మనం వాడికి ఫస్ట్ అక్షరాభ్యాసం చేసాం కదా, అది వాడికి పెద్దగా అయ్యాక కూడా గుర్తుండాలి అనేసి మేమైతే 4 కాపీస్ తీసుకున్నాము. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది, అమేజింగ్, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అండ్ బయటికి వచ్చేసాక అక్కడ కోతులు ఫ్రెండ్స్, అక్కడ నుండి చాలా మంచి అవి ఎవరిని ఏమనట్లేదు, మా చిన్ను కొడతా అని చూ చూ అని అంటున్నారు వాటిని చూసి. అవేమో కొబ్బరి చిప్పలు, జనాలను ఏమనుకోకుండా వాటిని డిస్టర్బ్ చేయట్లేదు, కానీ కొబ్బరి చిప్పలు కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా ఇస్తే తీసుకొని తింటున్నాయి.
ఫైనలీ అయిపోయింది మా చిన్నది అక్షరాభ్యాసం. చిన్న హాయ్.
మేము అక్కడ అక్షరాభ్యాసం చేస్తుంటే అక్కడ కెమెరామ్యాన్ తీసిన ఫొటోస్ ఫ్రెండ్స్. ఇది పూజ స్టార్టింగ్లో, అండ్ ఇది పూజ చేస్తున్నప్పుడు ఫోటో. అండ్ ఇది అక్కడ పంతులు గారు రాపిస్తారు కదా అక్షరాభ్యాసం, ఆ చేయితో రాపిస్తున్నప్పుడు తీసిన ఫొటోస్. ఈ 4 ఫొటోస్ నాకు చాలా బాగా నచ్చి టోటల్గా 4 ఫొటోస్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. అండ్ ఇలా అయితే గడిచిపోయింది. నెక్స్ట్ ఇంకా అది అయిపోయాక రూమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి తినేసి రూమ్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు ట్రైన్ నైట్ 1:20కి ఉండే కృష్ణ. సో అప్పటిదాకా రూమ్ తీసుకోవడం వల్ల సేఫ్ అయిపోయింది. యాక్చువల్లీ మాకు 3:30 కల్లా అక్షరాభ్యాసం అయిపోయింది ఫ్రెండ్స్. బయటకు వచ్చేవరకు 3:30 అయిపోయింది. మళ్ళీ ట్రైన్ 3:40కి ఉండే, 3:40కి ట్రైన్ కందమనేసి మళ్ళీ 1:20కి కృష్ణ ఉంది. సో అది బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయి తినేసి మళ్ళీ ఇంకా రెస్ట్ తీసుకున్నాము. అండ్ ఇది అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ వన్ థింగ్ ఏంటంటే రైల్వే స్టేషన్లో ఉన్న అమ్మవారి ఫోటో చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి అది అక్కడ. అండ్ అక్కడ నుండి నైట్ కృష్ణ ఎక్కేసి మార్నింగ్ చెల్లపల్లిలో దిగాము. అండ్ చెల్లపల్లిలో రైల్వే స్టేషన్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అసలు ఎంత అంటే ఈక్వల్లీ టు ఎయిర్పోర్ట్ అన్నట్టు, ఇంకా ఎయిర్పోర్ట్ కంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇది వ్యూ, కొన్ని ఫొటోస్ తీశాను. ఈక్వల్ టు ఎయిర్పోర్ట్ అన్నట్టు. ఇక్కడ ఏ ఏ టు ఏ వేకి వెళ్తే ఎన్నో ప్లాట్ఫామ్ అండ్ ఎక్కడికి వెళ్తాం అవన్నీ ఇట్లా కంటిన్యూస్గా బోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఎస్కలేటర్స్ ఉన్నాయి, ప్రతి దానికి స్టెప్సే కాకుండా ఎస్కలేటర్స్, లిఫ్ట్ ప్రతిదీ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇది కొంచెం అయితే వీడియో తీశాను. అండ్ మొన్న ఏదో కింద పడిపోయింది అని అన్నారు కదా, అదంటే వచ్చిన గాలి వల్ల అంతా పడి ఉండొచ్చు. కాకపోతే చాలా బాగుంది ఓవరాల్గా. ఏదో అది ఎవరినో బ్యాడ్ చేయాలని చూస్తే కాదు, అండ్ రియల్గా వెళ్ళి ఏదైనా రియల్గా వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పైన మేము దిగాక ఫొటోస్ వీడియోస్ తీసాను ఫ్రెండ్స్. చూడండి ఇదంతా స్టేషన్లో పోయి మనం ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నామా ఇంకెక్కడ ఉన్నామా అని అనిపించింది నాకైతే. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఎంత బాగా అంటే చూడండి అక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 6కి 7కి వేస్ కూడా బాగా అనిపించింది. ప్లాట్ఫామ్ కూడా ఎంత నీట్గా ఉంచారంటే చూడండి, అసలు ఎంత క్లీన్ అంటే అంత క్లీన్గా ఉంది. లైక్ మనకి ఫారెన్లో అలా చూపెడతారు కదా మూవీస్లో, అలా సేమ్ అంతే బాగుంది ఫ్రెండ్స్. ఇంత డస్ట్ లేదు, చెత్త లేదు. చూడండి జనాలు కూడా ఎంత హ్యాపీగా కింద కూర్చున్నారు అండ్ పడుకోవడానికి కంఫర్ట్గా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా క్లీన్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. అదిగో చూడండి, అది మీకు చూపిస్తున్నాను. పైన వేసిన షెడ్ ఎగిరిపోయింది అని. జస్ట్ అది గాలి ఆ రేంజ్లో వస్తేనే కదా ఫ్రెండ్ అది ఊడిపోవడం కానీ జరిగింది. మనం కూడా అనుకోవాలి అన్నీ ఎప్పుడు ఎవ్రీ టైం సక్సెస్ కాదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉండదు, ఏదో ఒకటి అలా వెళ్ళిపోయింది. మిగతా అంతా చాలా బాగుంది ఫ్రెండ్స్. అగో చూడండి, అసలు అదైతే నాకు చాలా అనిపించింది, అసలు సేమ్ ఎయిర్పోర్ట్ లైక్ ఎయిర్పోర్ట్ అని. ఇది బయట ఎగ్జిట్కి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్గా 1:20కి ఉండాల్సిన ట్రైన్ 2:20కి వచ్చింది. అండ్ మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి 6 అయింది. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఇక్కడ మాల్కి వెళ్ళినట్టు ఎయిర్పోర్ట్కి వెళ్ళినట్టు నాకు అయితే అలానే అనిపించింది, ఎంత బాగా అనిపించింది అనేది. అసలు ఇది మన హైదరాబాదా ఇంకేమన్నా అన్నట్టు అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? అండ్ బయటికి రాగానే కూడా బస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి బస్సెస్ కూడా రెడీగా ఉన్నాయి. మనకి క్యాబ్స్ ఆటోసే కాకుండా అది రెడీగా ఉన్నాయి అన్నట్టు బస్సెస్ వాళ్ళు. చాలా బాగా అనిపించింది. బస్సెస్ కూడా లోపల దాకా వస్తాయంట, ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందని కొంచెం లోపు బయటికి ఉంది, కాకపోతే బెటర్గా అనిపించింది. ఇది బయటికి వచ్చేసాక ఫ్రెండ్స్ అవుట్లుక్ చూడండి ఎంత బాగా అనిపించిందో. ఆ లైటింగ్ అది మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా బాగా అనిపించింది మాకైతే. అండ్ బయట ప్లాట్ఫామ్స్ కూడా కింద రోడ్డు కానీ ప్లాట్ఫామ్స్ కానీ చాలా బాగుంది. ఎంత క్లీన్ చేస్తున్నారో అసలు, నిజంగా క్లీన్ చేసే వాళ్ళని మెచ్చుకోవచ్చు, అంత క్లీన్గా ఉంది మన హైదరాబాద్లోని చిల్లపల్లి రైల్వే స్టేషన్ దగ్గర. ఎక్కడో ఉన్న ఫీలింగ్ అయితే నాకు చాలా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి గోడలకి ముగ్గులు, పెయింటింగ్స్ భలే వేశారు. ఎక్కడ కూడా లేట్ అవుతుంది అనుకునే వారు లోపలికి పోనోళ్ళు, టికెట్ టైం తీసుకున్న వాళ్ళు బయట కూడా కూర్చోవచ్చు, అంత బాగుంది. చూడండి అక్కడ ఇంకా రైల్వే స్టేషన్ చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది ఫ్రెండ్స్. నేను చూపించేది యాక్చువల్గా వన్ పార్ట్ కావచ్చు. చూడండి హ్యాండ్స్ అండ్ ఫైనల్ అయితే మన ఇద్దరు మొహాలతో ఫొటోస్ చూడండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అయితే చాలా బాగుందని ఫొటోస్ అయితే దిగాము ఫ్రెండ్స్. అండ్ మీకు వీడియో ఫుల్గా చూడండి అండ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching my video. Please like, share and subscribe my channel Divyasravan28.